ఈ మటన్ ముక్క పాడుగాను ఇంకా ఎంత లోపల పడిందో ఏమో. జరుగు.
మమ్మీ బాగా వెతుకు, లెగ్ పీస్ అయితేనే నేను తింటాను. ఇంకా లోపలికి వెళ్ళు మమ్మీ, నేను తోసిస్తాగు.
రే బాలు, ఇక్కడ మటన్ ముక్కుందని ఆశ పెట్టి ఎక్కడ పోయినవ్రా? లోపల దోమలున్నాయి, కుట్టైన మొహాన్ని.
నేను రంగంలోకి దిగుతా.
ఏ పో. రే బంటు, నేనే ఇందులో పట్టట్లేదంటే నువ్వెందుకు దిగావు? బయటికి రా.
జరుగు, నేను మెల్లగా వస్తా. ఇగో నేను అట్లా బయటకి కొంచెం టూర్కి వెళ్ళొస్తా. మంచి వర్షం పడుతుంది. వీళ్ళకు తెలియకుండా చెరువులో ఉన్న పీతల్ని తినేసి రావాలి.
Oh no.
ఎప్పుడూ లేంది వీడెందుకు టూర్కి వెళ్తాండు? ఏదో ఉంది మ్యాటర్, ఫాలో అవ్వాలి.
హే జుంబా రే జుంబకుచ జుంబకు జుంబకుచ జుంబా రే చా, రాధే గోవింద ప్రేమే కొట్టిందా, కసిగా రమ్మంటూ కబురెట్టిందా కబురెట్టిందా.
కబురెట్టిందా, ఏ కబురెట్టిందా, కబురెట్టిందా, హే కబురెట్టిందా.
కొంచెం బీటు మార్చండి రా బాబు. నాద్ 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 నాలో బద్రీనాథ్, నాద్ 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 నాలో బద్రీనాథ్.
నాద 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 నీలో బద్రీనాథ్. ఇదేదో బానే ఉన్నట్టుంది. ఫు, దరిద్రంగా ఉంది. ఇది ఇంకా దరిద్రంగా ఉంది. ఎక్కడ బాలేదు. ఫు, దరిద్రంగా ఉంది. మనుషులు ఎట్లా తింటున్నారు ఏమో.
ఎవడీడు నా ఫోటో తీస్తాండు? అంత అందంగా ఉన్నానా? ఏ ఉండే ఉంటానులే.
A B A B. ఈ దొరదలు పాడుగాను. ఇది నా ఏబిసిడికే రెస్పాండ్ కాలేదంటే నాకు అవసరం లేదు పో, నేను మాట్లాడా. బొంగుమూతి పెట్టుకున్నా అలిగిన. చూసింది ఇక చాలు, కానీ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.